ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నా. ఈ ప్రాతకాల ఆరాధనలో తండ్రి మీ సన్నిధి నిత్యము మాతో ఉంచండి. ఆరాధన అంతటిలో మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసు ప్రభు వారి పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
నా చిన్ని హృదయముతో నా గొప్ప దేవునిని ఆరాధించెదన్. పగిలిన నా కుండను నా కుమ్మరి యొద్దకు తెచ్చి బాగు చేయమని కోరెదన్. నా చిన్ని హృదయముతో నా గొప్ప దేవునిని ఆరాధించెదన్. పగిలిన నా కుండను నా కుమ్మరి యొద్దకు తెచ్చి బాగు చేయమని కోరెదన్. హోసన్నా, హోసన్నా, యూదుల రాజుకే. హోసన్నా, హోసన్నా, రానున్న రాజుకే. నా చిన్ని హృదయముతో నా గొప్ప దేవునిని ఆరాధించెదన్. పగిలిన నా కుండను నా కుమ్మరి యొద్దకు తెచ్చి బాగు చేయమని కోరెదన్. అడుగులు తడబడిన వేళలో నీ కృపతో సరిచేసితివే. అడుగులు తడబడిన వేళలో నీ కృపతో సరిచేసితివే. నా అడుగులు స్థిరపరచి నీ సేవకై నడిచే కృప నాకిచ్చితివే. నా అడుగులు స్థిరపరచి నీ సేవకై నడిచే కృప నాకిచ్చితివే. హోసన్నా, హోసన్నా, యూదుల రాజుకే. హోసన్నా, హోసన్నా, రానున్న రాజుకే. నా చిన్ని హృదయముతో నా గొప్ప దేవునిని ఆరాధించెదన్. పగిలిన నా కుండను నా కుమ్మరి యొద్దకు తెచ్చి బాగు చేయమని కోరెదన్.
ప్రియ దేవుని కుటుంబీకులారా, ప్రభు పేరిట శుభాలు. ఈ ఉదయకాలపు ఆరాధన కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖనాన్ని చదువుకుందాం. అందరము కూడా పరిశుద్ధ గ్రంథాలు తెరచి నూట నలభై ఆరవ సంకీర్తన నూట నలభై ఆరవ సంకీర్తన రెండవ వచనాన్ని కలిసి చదువుకుందాం. నూట నలభై ఆరవ సంకీర్తన రెండవ వచనం: నా జీవిత కాలమంతయు నేను యెహోవాను స్తుతించెదను, నేను బ్రతుకు కాలమంతయు నా దేవుని కీర్తించెదను. ప్రియమైన విశ్వాసులారా, జన్మదినాలు వివాహ దినాలు జరుపుకుంటున్న ప్రతి కుటుంబానికి కూడా యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామమున Pandu Prince and Sisters YouTube channel ద్వారా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. దేవుడు మీ అందరికీ తోడుగా ఉండునుగాక. మంచిదండి. అందరూ క్షేమంగా ఉన్నారు కదా, ఆరోగ్యంగా ఉన్నారు కదా, ఆనందంగా ఉన్నారు కదా. దేవునికి మనం కూడా స్తుతులు చెల్లిందాం. ఈవేళ నూట నలభై ఆరవ సంకీర్తన మనం ప్రారంభించుకున్నాం. శ్రేష్టమైన మాటలతో దేవుడు ఈ ఉదయకాలం మనతో మాట్లాడుతూ ఉన్నాడు. జీవితంలో అనేకమైన తీర్మానాల అవసరతను బట్టి మనం చేసుకుంటూ ఉంటాం. అవసరతలు తీరిన తర్వాత తీర్మానాల్లో తేడాలు కనిపిస్తూ ఉంటాయి. వీటిని మన పరిభాషలో ఆపద మృక్కులు అని మనం మాట్లాడుకుంటాం. ఏమైనప్పటికీ భక్తుని యొక్క తీర్మానం, నా జీవిత కాలమంతయు కూడా నేను యెహోవాను స్తుతిస్తాను, నేను బ్రతుకు కాలమంతయు కూడా నేను నా దేవుణ్ణి కీర్తిస్తాను. ఎంత చక్కటి తీర్మానం అండి.
జీవితకాలము, బ్రతికిన కాలము, చేయవలసినటువంటి కార్యాలు స్తుతించుట, కీర్తించుట. ఈవేళ వాక్యాంశము మన తీర్మానము ఏమై ఉన్నది, మన తీర్మానము దేవుని పట్ల ఏ విధంగా ఉన్నది కలిసి ధ్యానం చేద్దాం. అపోస్తుడైన పౌలు గారు కూడా ఓ తీర్మానాన్ని చేసుకున్నాడు. తీర్మానం మీద నిలబడ్డాడు. బ్రతుకుటైతే క్రీస్తే, లేక చావైతే మేలు, లేక లాభం. అంటే చనిపోవాలని తన ఉద్దేశ్యం కాదు. దేవుని కొరకు చేసుకునే తీర్మానములో దేవుని కొరకే మనం బ్రతకాలి, అది ఆయన యొక్క తీర్మానం. మంచిదండి. మన జీవితాల్లో మన తీర్మానాలు మనం ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు గడికి ఒకలా, నిమిషానికి ఒకలా ఉంటా ఉంటాయి. గట్టు ఎక్కిన తర్వాత ఒకలాగుంటుంది, గట్టు క్రింద ఉన్నప్పుడు ఒక విధంగా ఉంటాయి. అంటే ప్రమాదములో ఉన్నప్పుడు ఒకలాగా ఉంటాయి, ప్రమాదాలు దాటిపోయిన తర్వాత మరొక విధంగా ఉంటూ ఉంటాయి. కానీ మనుషులతో మనం తీర్మానం చేసుకుంటాం లేదు, దేవునితో మనం తీర్మానం చేసుకుంటున్నాం. ఏ కీర్తనకారుడు దేవునితో తీర్మానం చేసుకుంటున్నాడు, బ్రతుకు కాలం అంతా, నా జీవిత కాలం అంతా. అవును ప్రియులారా, పెద్దలు ఒక మంచి ఉపమానాన్ని చెబుతారు. కాకిలా కలికాలము, హంసల ఆరు మాసాలు. కాకిలా కలకాలము జీవించి కాకి పనులు చేసే కన్నా హంసల దీవెనకరమైన కార్యాలు చేయాలని పెద్దల యొక్క సూక్తులు ప్రియులారా, యథార్థాలు, సత్యాలు. మానవుడు అనుకుంటాడు ఈ వేళ ఏ విధంగా ఉన్నామో అదే శాశ్వతం, స్థిరము. కానీ రేపు ఏమయ్యున్నదో మనకైతే తెలియని పరిస్థితి. ఏ పరిస్థితుల్లో దేవుడు మనను కాచి కాపాడుతున్నాడు, ఏ విధంగా రక్షిస్తూ ఉన్నాడు.
మన జీవితంలో ఒక గమ్యము ఏ విధమై ఉన్నది, మన గమ్యము ఏ విధంగా చేరాలి? దేవుడు చక్కటి మనకి బ్రతుకునిచ్చాడు, జీవితాన్ని ఇచ్చాడు. అది లోకము కొరక లేకుంటే ప్రభువు కొరక? ఈ ఆలోచనలు కీర్తనకారులు చేస్తూ మంచి తీర్మానాన్ని తను చేసుకున్నాడు. నా జీవిత కాలం అంతా, నేను బ్రతుకు కాలం అంతా స్తుతిస్తాను, కీర్తిస్తాను. ప్రియులారా, లోకము పరిస్థితి, మన యొక్క పరిస్థితి ఈవేళ ఉన్నట్లు నెక్స్ట్ మినిట్ ఉండదు అని నా ఆలోచన. అందుకనే మనం చక్కటి కీర్తన పాడుకుంటాం. ఈ లోకము యొక్క సంగతి ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు స్థిరమని నమ్మకు ధర ఎవ్వరికి. అసలు ఈ భూమి, ఈ ప్రపంచం, ఈ ఆస్తిపాస్తులు ఏది స్థిరము కాదు ప్రియులారా. కలిమి లేమిలు కావడి కుండలు అని చెబుతూ ఉంటారు. దేవుడు ఇచ్చాడు వందనాలు, దాన్ని కాపాడుకుంటూ ఉండాలి. కానీ ఎంత కాపాడుకున్నప్పటికీ కూడా ఒక దినము ఈ లోకాన్ని విడిచాలి, మనకున్నవి విడిచాలి. ప్రభు పిలిచినప్పుడు ఆయనతో ఉండాలి. మన జీవితాన్ని ఆయనకు అప్పగించాలి. బ్రతుకు కాలము ఆయన్ని కొలవాలి. మనకు తెలిసినటువంటి ఒక చక్కటి ఉదాహరణ మనం జ్ఞాపకం చేసుకుంటున్నప్పుడు సుమారు వంద సంవత్సరాలు పూర్వము జరిగినటువంటి ఒక చక్కటి కథనాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. ఇది లండన్ పట్టణంలో జరిగినటువంటి యథార్థ సంఘటన. ఒక ఉన్నత కుటుంబానికి చెందినటువంటి ఒక స్త్రీ పేరు చార్లెట్ ఈ ఈలియట్. ఈ చార్లెట్ ఈలియట్ అనే ఆవిడ ఆమె పాడుతుంటే కోయిల వలె చక్కటి శ్రావ్యమైనటువంటి సంగీతాన్ని ఆమె వినిపిస్తూ ఉంటున్నప్పుడు మంత్రముగ్ధులైపోయేవారట వినుచున్నటువంటి వారు అందరూ కూడా. ఆమెను చాలా ధనవంతులు వారి యొక్క గృహాల్లో జరిగే సెలబ్రేషన్స్కి ఆహ్వానిస్తూ ఉండేవారట. అటువంటి పరిస్థితుల్లో ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు గొప్ప విద్యను అభ్యసించి బోధకుడుగా ప్రఖ్యాతిగాంచిన డాక్టర్ సీజర్ మిలాన్ అనే దైవ సేవకుడు ఒకసారి ఆయన జెనీవా పట్టణం నుండి లండన్కి ఆయన వెళ్ళవలసి వచ్చింది. అక్కడ వారికి స్నేహితులుగా ఉన్నటువంటి పార్లమెంటు సభ్యుల ఇంటిలో అక్కడ జరుగుతున్నటువంటి ఆ ఫంక్షన్లో ఈ దైవజనులు ఇక్కడ చార్లెట్ ఈలియట్ని కలుసుకుంటాం జరిగింది.
అక్కడ ఆమె వినిపిస్తున్నటువంటి చక్కటి పాటల ద్వారా అనేక మంది మైమరిచిపోయి అభినందిస్తూ దగ్గరకు వచ్చి, అమ్మా ఎంత చక్కటి కోకిల గొంతుక, మమ్మల్ని మైమరిపిస్తున్నావని అప్రిషియేట్ చేస్తూ ఉన్నారు. అయితే ఈ యొక్క డాక్టర్ సీజర్ మిలాన్ అనే దైవజనుడు ఆమె దగ్గరికి వెళ్ళి అంటున్నాడు, అమ్మా నీ మధురమైనటువంటి ఈ గాత్రాన్ని, గానాన్ని ఆ సర్వసృష్టికర్త అయిన దేవునికి సమర్పించుకో అమ్మా. నీ శ్రావ్యమైన పాటలతో దేవుని మైమరిపించు, నువ్వు కీర్తనలతో నీవు స్తుతించు, ఆరాధించు అని చెప్పి ఆయన ఆ అద్దాల మేడలో ఆ కిటికీ దగ్గరికి వెళ్ళి ఆ మార్గాన పోతున్నటువంటి మతి స్థిమితం తప్పి వస్త్రహీనురాలుగా ఉన్నటువంటి ఒక వ్యక్తిని చూపించి, అమ్మా ఈ జీవితము స్థిరము కాదు, ఎప్పుడు ఇలాగే ఉంటాం, అందచందాలతో ఉంటాం, పేరు ప్రఖ్యాతులతో ఉంటాం, ఇలాగే ఉన్నతమైన ప్రజల మధ్య తిరుగుతాం అని నువ్వు అనుకుంటున్నావేమో, చూడు తన పరిస్థితి అన్నప్పుడు ఆమె కళ్ళు ఎర్రబారాయి. భోజనం తినిపించాలి, తినాలి అనిపించలే. రివ్వున దూసుకుని పైనుండి క్రిందకు దిగి తన ఇంటికి వెళ్ళింది. ఈ మాటలు మనసులో గుచ్చుతూ ఉన్నాయి, కలత కలుగు చేసింది. ఇంత మాట అంటాడు, అందరూ నన్ను అభినందిస్తూ ఉంటే ఎందుకు నన్ను అవమానపరిచాడు, కృంగిపోతూ ఉన్నది. ఆకలి లేదు, నిద్ర లేదు. కానీ ఇక తెల్లవారుతూ ఉన్న సమయంలో ఒక ఆలోచన వచ్చింది. అవును నిజమే కదా, ఈవేళ నాకున్నటువంటి సొగసు సారూప్యాలు రేపు ఎలాగూ ఉంటాయో, నా ఆరోగ్య స్థితి ఎలాగుంటుందో, నా జీవితం ఎలాగూ ఉంటుందో, ఈవేళ నన్ను ఆహ్వానించేవారు, అభినందించేవారు, తప్పట్లు కొట్టేవారు రేపు నాకు ఉంటారో లేదో, ఆ దైవజనుడు చెప్పింది నిజమే అని ఆ తెల్లవారుజామున ఆయన చెప్పినటువంటి మాటలు జ్ఞాపకం చేసుకుంటూ కళ్ళల్లో నీరు సుడి తిరుగుతూ ఉంటుండగా ఆమె అట ఆమె చేసినటువంటి పని ఏమిటని ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు ఒక కీర్తన వ్రాసిందట.
ఆ కీర్తనలో తీర్మానం ఏమిటో తెలుసా ప్రియులారా? ఉన్నట్టు నేను వచ్చేదా. నేను ఏ పరిస్థితుల్లో ఉన్నానో, ఏ విధంగా ఉన్నానో అలాగే నీ దగ్గరికి వచ్చేస్తానయ్యా. నా హృదయాన్ని నీ సమర్పించుకుంటానయ్యా. ఇంతవరకు కూడా లోకము కొరకు, గొప్ప కొరకు, ఘనత కొరకు, కీర్తి ప్రతిష్టల కొరకు, గొప్పవారితో సంగత్యము కొరకు, సహవాసము కొరకు నేను బ్రతికాను. కానీ బ్రతుకు శాశ్వతం కాదు. నిజమే దైవజనులు చెప్పినట్లు ఉన్నట్టు నేను వచ్చేదాన్ అనే పాటలు అక్కడ ఆమె వ్రాసి అక్కడ నుంచి దేవుణ్ణి ఘనపరచటానికి సిద్ధపడింది. ఈ పాట కాక నూట ఇరవై పాటలు వ్రాసిందట. కానీ ఏ పాట కూడా ఈ పాటను మించిన పాట కాలేకపోయిందట. ఈ ఉదయకాలపు ఆరాధనలో వాక్య ధ్యానంలో ఉన్నటువంటి ప్రియమైన దేవుని కుటుంబీకులారా, ఈవేళ మనసులో ఉన్న దృఢత్వాన్ని బట్టి, శరీరంలో ఉన్న దృఢత్వాన్ని బట్టి, దేవుడు మనకిచ్చిన అందచందాలను బట్టి, మనకిచ్చిన బ్యాంక్ బ్యాలెన్స్ను బట్టి, లేక వ్యక్తులలో లేకుంటే సొసైటీలో మనకిచ్చినటువంటి పేరు ప్రఖ్యాతులను బట్టి మనం అనుకుంటాం ఇదే స్థిరమేమో. Not at all, not at all. ఒక్క క్షణం ఉదయకాలం ఆలోచన చేద్దాం, ఆలోచన చేద్దాం. ఈవేళ మన దేహము కానీ, దేహం మీద ఉన్నవి కానీ, దేవుడు మనకి ఇచ్చినవి కానీ అవి స్థిరము కాదు. కాబట్టి కీర్తనకారుడు అంటాడు, నా జీవిత కాలము, నా బ్రతుకు కాలము నీకు స్తుతులు చెల్లిస్తాను, నేను నిన్ను కీర్తిస్తాను. ఈ ఉదయకాలం ఓ మంచి తీర్మానముతో కీర్తనకారుని ఆ మాటలతో ఏకీభవించి మన యొక్క జీవాధిపతి అయినటువంటి యేసయ్యను మనము కూడా ఎప్పుడో కాదు, వయసు ఉడిగిపోయిన తర్వాత కాదు, మనకున్న సమస్యలు తీరిపోయిన తర్వాత కాదు, మనం అనుకున్నది జరిగిపోయిన తర్వాత కాదు, ఈ క్షణమే అనగా సర్వసంగ పరిత్యాగిగా ఉండాలని దేవుని ఉద్దేశం కాదు. కానీ దేవునికి సమర్పించుకుందాం. ఈ ఉదయకాలం నేను నిన్ను కీర్తిస్తాను, నేను నిన్ను స్తుతిస్తానయ్యా, నేను నిన్ను ఆరాధిస్తాను. నీ జీవితాన్ని ఇచ్చావు, ఈ జీవితము నీ కొరకు. అలా సమర్పించుకుంటానికి దేవుడు తన పరిశుద్ధాత్మకుడైన మనపై మెండుగా కుమరించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు నాయన. కీర్తనకారుడు తండ్రి నాయన సంపూర్ణంగా సమర్పించుకున్నాడు తన బ్రతుకు కాలము, తన జీవిత కాలం. నాయన చార్లెస్ ఇలియట్ ఒక చక్కటి నాయన కోయిల వంటి కంఠము కలిగినటువంటి సంగీత విద్వాంసురాలుగా నీ నామాన్ని ఘనపరిచిందేమో కానీ నైనా ఎవరిని నీ దగ్గరకు తీసుకురాలేకపోయింది, నిన్ను తన హృదయంలో చేర్చుకోలేకపోయింది. డాక్టర్ సీజర్ మిలాన్ యొక్క సందేశము ద్వారా తన జీవితంలో మారింది. ఈ ఉదయకాలం మా బ్రతుకులు కూడా నీ వాక్యము ద్వారా మార్చి ఈ క్షణమే మేము నీ కొరకు బ్రతకటానికి నిశ్చయించుకుంటానికి సహాయం చేయి. యేసు ప్రభు దివ్య నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడనుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందున నెరవేర్చినట్టు భూమి అందు నెరవేరునుగాక. మా దిన ఆహారం నేడు మా దయచే. మా ఎడల అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారముల అపరాధము క్షమించుము, శోధనలోని తేక కీడు నుండి తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ప్రాతకాల ఆరాధనలో ప్రభువుని ఆరాధిస్తున్న ప్రతి కుటుంబానికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.